నేను రాజకీయాల్లోకి రాకముందు చదువుకొని వచ్చిన తర్వాత గ్రానైట్ మైనింగ్ చేసేటప్పుడు వాళ్ళ తాతగారి దగ్గర నుంచి మేమంతా కూడా కలిసి మెలిసి నడిచినటువంటి కుటుంబం. నేను వాడు పెట్టినటువంటిది ఒక చన్ అంటే ఇటు వాడికి అసలు ఏమనాలి, మహిళా సమాజం వాడికి అసలు ఎన్ని చెప్పులతో కొట్టాలి. ఈరోజు అక్కడ ఉన్నది ఇది ఒంటిమిట్ట దేవాలయంలో ఒక ఎమ్మెల్యేగా ఎవరైనా వెళితే ఆశీర్వచనానికి వెళ్ళేటప్పుడు, ఎమ్మెల్సీ గారు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ప్రోటోకాల్ ప్రకారం ఆశీర్వచనం ఇస్తారు. మాకు మాతో ఎవరు వచ్చినా అందరూ కూర్చుంటారు, అందరికీ ఆశీర్వచనం ఇస్తారు. ఏ ఇక్కడ సూర్యనారాయణ స్వామి టెంపుల్లో ఎవరెవరితో వచ్చేవాళ్ళందరికీ కూర్చోబెట్టి ఆశీర్వచనం ఇవ్వరా అంటే, లేదు సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు కూర్చుంటామే. వాటినన్నింటినీ ఈ దుర్మార్గుడు, ఈ వక్ర బుద్ధి కలిగినటువంటి వాడు తప్పుడు భాష్యాలు చెప్తాడా? అక్కడ ఉన్నది ఒక కుటుంబం. ఆ రోజు ఒక పాతిక మంది, ఎంతమంది ఉన్నారు? పాతిక మంది ఆ రోజు ఒంటిమిట్ట దేవాలయానికి. They are from Hyderabad, నలుగురు చెన్నై, సంబడి ఫ్రమ్ మన శ్రీకాకుళం, ఎంతమంది వచ్చారే. వైసీపీ జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు దైవ సన్నిధిలో ఉన్నటువంటి వాటికి వక్ర భాష్యాలు చెప్పినటువంటి నీ తా నీచాతి నీచమైనటువంటి నీ వ్యక్తులకి ఇదే ఉంటే, నీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు కూడా రేపు ఇటువంటి వెధవల వెనక నైతిక విలువలు లేనటువంటి వాళ్ళు, కుటుంబ విలువలంటే తెలియనటువంటి వాళ్ళు, కుటుంబ గౌరవాలంటే అవగాహన లేనటువంటి వాళ్ళు, అసలు కుటుంబమే లేనటువంటి వాడు, ఇటువంటి వ్యక్తులు వెనక మీ సర్పంచ్లో, మీ ఎంపీటీసీలో, మీ కార్యకర్తలో వెళ్తే మహిళా సోదరి మల్లారా, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. నేను వైసీపీ మహిళా ప్రజల ప్రతినిధులు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా మీ ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా కూడా అనేక మంది మీరు కూడా దైవ దర్శనాన్ని తీసుకెళ్తారు. మరి ఇలాంటి నీచుడు మీ పార్టీలో ఉంటే మీకు కూడా ఇలాంటివే అంటగట్టి మాట్లాడితే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి?